శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologer, Kakinada. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, ముందుగా రాహు భగవానుడికి నమస్కారం చేసుకోండి. ఈ రాహు భగవానుడు ఒక పిల్లి రూపంలో ఉంటున్నాడు అనమాట. ఈ రాహు భగ చూడండి, దెయ్యాల సినిమాల్లో పిల్లులు ఉంటాయి చూసారా? పిల్లులు పెడతారు. ఎందుకు పెడతారు? రాహు కాబట్టి. దెయ్యాల సినిమాలో పిల్లులు అరుస్తున్నట్టు పెడతారు చూసారా? ఇదే రాహు అంటే. అయితే ఒక మాయ కాబట్టి ఒక పిల్లి సూచన. అయితే ఈ రాహు యొక్క మాయ, ఈ మాయ ప్రపంచాన్ని ఇప్పుడు సూచించేది ఈ కలిక కలిమాయ అనేది ఏంటంటే రాహు మాయలో ఉన్నాం మనం. రాహు యొక్క మాయా ప్రపంచంలో మనం బతుకుతున్నాం. ఏంటి ఈ రాహు ఏంటంటే ఆశ ఎక్కువ, ఎలాగైనా షార్ట్కట్లో వెళ్ళి సాధించాలి అనుకునే తత్వం రాహుకి. ఏంటి ఈ రాహుకి ఎలాగైనా సరే షార్ట్కట్లో వెళ్ళి మనం సుఖపడాలి. దానికోసం ఎన్నో అధర్మాలు చేస్తుంటాడు, ఎన్నో మోసాలు చేస్తుంటాడు. బుర్ర ఉంది కాబట్టి, రాహు తల కాబట్టి. ఏంటి తన యొక్క సుఖాలు అనుభ సంతోషాలు అనుభవించడానికి షార్ట్కట్లో పోతాడు, నిజాయితీగా వెళ్ళడు ఎప్పుడు రాహు. రాహు ఎప్పుడు కూడా షార్ట్ కట్. ఏంటి రాహు ఎప్పుడు కూడా షార్ట్ కట్ అన్నమాట. ఈ రాహు చూసారా, చూడడానికి ఎంత బాగున్నాడో. అంతా ఫ్యాషన్. ఈ రోజుల్లో పిల్లుల్ని పెంచుకోవడం అంటే కుక్కల్ని పిల్లుల్ని పెంచుకోవడం చాలా ఫ్యాషన్ అన్నమాట. ఎందుకంటే ఇలా వీళ్ళిద్దరి మీద ఉంది ప్రపంచమంతా. ప్రపంచమంతా వీళ్ళిద్దరినే ఎక్కువగా కోరుకుంటారు, పిల్లిని కుక్కని. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఆకర్షణగా ఉంటారు, రాహు కేతువులు ఇద్దరు. కేతు ఏంటంటే మాయా ప్రపంచాన్ని తెలుసుకున్న తర్వాత వెంటనే కాషాయం వేసేసి హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోతాడు. ఇదంతా మాయరా, ఈ మాయలో మనం బతకలేం, ఇంకా మరు జన్మ వద్దు మనకి, ఈ మరు జన్మ అనేది వద్దు. అయితే ఈ మరు జన్మ అనేది మనకు వద్దు, ఇంకా మళ్ళా మనకు జన్మ వద్దు అనుకుని ఇంక మోక్షానికి వెళ్ళిపోతాడు. జన్మ వద్దు అనుకున్నవాడు మోక్షానికి వెళ్ళిపోతాడు. ఈ మాయలోనే ఉంటాం, మాయలోనే చేస్తాం, మాయలోనే బతుకుతాం అనుకున్నవాడు ఏంటి ఎన్నో కష్టాలు పడుతూ కనీసం ఎంత క్యారెక్టర్ బ్యాడ్ చేసేసుకుంటాడు అన్ని. ఎంత క్యారెక్టర్ బ్యాడ్ చే తన తనకు కావాల్సింది ఏంటంటే డబ్బు. క్యారెక్టర్ బ్యాడ్ అయినా పర్వాలేదు, నాకు కావాల్సింది డబ్బు అంటాడు రాహు. ఒరేనైనా నాకు వద్దు, ఈ మాయ వద్దు అనుకుని హిమాలయ పర్వతాలు కాశీ కాషాయం వేసేసుకుని పుణ్యక్షేత్రాలు అమ్మట మోక్షానికి పోయేటోడు కేతు. ఏంటి ఈ యొక్క రా మాయా ప్రపంచాన్ని శాసించేదే రాహు. రాహు మాయలో ఉంది ఈ మాయా ప్రపంచం. అందరూ లుచ్చాలు, ఎదవలు, దొంగలు సన్ అంతా అందరూని మానవ పుట్టుకు పుట్టినోడు అందరూ లుచ్చాలు, ఎదవలు, సన్న ఇది దొంగలే. ఏంటి ఎవడు నీతిమంతుడు ఎవడో లేడు ఈ సొసైటీలో. ఈ సొసైటీలో అందరూ లుచ్చాలు, ఎదవలే. అది నేనైనా మీరైనా ఎవరైనా, పొలిటీషియన్సే కాదు ఎవరైనా సరే, ఎవడు నీతిమంతుడు లేడు. మానవ జన్మ ఎత్తినవాడు ఎవడో నీతిమంతుడు కాదయ్యా. ఇంతకుముందు ఆల్రెడీ వీడియో చేశాను నేను.
మానవ జన్మ ఎత్తినవాడు ఎవడో నీతిమంతుడు కాదు, అందరూ లుచ్చాలు ఎదవలు నే ఉండేది. అది నేనైనా సరే ఎవరైనా సరే అందరూ లుచ్చాలు ఎదవలే ఉండేది. తన సుఖాల కోసం ఎన్నో ఎదవ పనులు చేస్తుంటారు. ఏంటి? మానవ జన్మ ఎత్తినవాడు ఎవడు నీతిమంతుడు కాదు, అందరూ దొంగలు లుచ్చాలు ఎదవలే. ఏంటి? ఇప్పుడు మనం మాయా ప్రపంచంలోనే ఉన్నాం అందరం. మనం ఇప్పుడు మనం మాయా ప్రపంచంలోనే ఉన్నాం అందరం. ఏంటి? మాయా ప్రపంచంలోనే ఉన్నాం ఇప్పుడు. ఇది కలిమాయ, ఇది మంది కాదు తప్పు, కలికాలం ఇది, కలికాలం ఇది. ఈ కలికాలంలో రాహువు మాయా ప్రపంచం, ధర్మం అనేది గుర్ర. ఇప్పుడు చూడండి, గుర్రబొమ్మ వేస్తుంటారు చూసారా, అది నాలుగు. ఈ ధర్మం అనేది ఒంటి కాలు మీద, ఒంటి ఏలు మీద, గోరు మీద నడుస్తుంది ఇప్పుడు. ఏంటి? ఇది కలియుగం, కలి కలియుగం ఇలాగే ఉంటుంది. ఇది కలిమాయ, రాహు మాయ. ఏంటి? ఇది తెలుసుకోవాలి మనం ప్రజలు. కొంతమంది తెలియట్లేదు, అందరూ మంచోళ్ళే అనుకుంటాం మనం. చుట్టూ అంతా మాయా ప్రపంచం. సొల్లు కార్చుకుని ఏంటి మేడం I love you అంటే పడిపోద్ది అనుకున్నావా? అక్కడే తప్పు పడుతున్నావు. ఎవడన్నా వయ్యారంగా వచ్చి మాట్లాడితే చాలు ఆడికి పడిపోతుంటారు. సినిమా డైలాగులు పడిపోతుంటారు ఉత్తినే ఆడోళ్ళు. ఏంటి దొంగ ప్రేమ అంతాని, దొంగ ప్రేమ నటిస్తూ మిమ్మల్ని బో బురుడీలు కట్టిస్తుంటారు. ఇదే రాహుమాయా. చుట్టూ కనిపించేదంతా నిజం కాదు మేం, గాలిలో ఉంది పిశాచి సామ్రాజ్యం. అల్లా వెలుగులో చూడు పిశాచి సామ్రాజ్యం అని అరుంధతిలో ఇలాగ ఈబూది వేయగానే ఏంటి చుట్టూ పిశాచాలు కనపడతాయి. దేవుడు వెలుగులో చూడాలి మనం యొక్క మాయా పిశాచాలు. చుట్టూ కనపడేది నిజం కాదు మేం, గాలిలో ఉంది పిశాచి సామ్రాజ్యం. అల్లా వెలుగులో చూడు సత్యాన్ని, అల్లా వెలుగులో చూడు పిశాచి సామ్రాజ్యం. చుట్టూ ఉన్నదంతా పిశాచి సామ్రాజ్యం.
ఈటీవీ సుబ్బలక్ష్మివే యమడూపు యమడూపు, జీటీవీ చిట్టి బాబుకే యమడూపు యమడూపు, సెన్సు లేకుండా అన్నీ చూపించే జనంలోగా కనిపిస్తా బాబు చంద్రబాబు. ఏ చూ చూడండి ఈ వీడియో సాంగ్స్ చిన్నగా చిన్న బిట్టు పెడతాను నేను. ఏంటి అంతా డూపు ప్రపంచం అన్నమాట ఇది. అంతా డూపు ప్రపంచం. చూసారా ఈ పాటలో ఎంత అర్థం ఉందో? అంతా మాయేమట, ఏమీ లేదు.
మొగుడు ఏమో డబ్బు సంపాదించడానికి ఏ దుబాయో పోతాడు, ఇంట్లోనేమో వేరే వాడితో కులుకుతూ ఉంటుంది. కాల్ బాయ్ కాల్ బాయ్స్ని డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారు ఎంటర్టైన్మెంట్స్. మొగుడు ఏ బిజినెస్ పని మీద పోతాడు. పతివ్రతల్లా పోజులు దెంగుతుంటారు. పెద్ద పతివ్రతల్లాగా బొట్లెట్టుకుని కప్పుకుని నేను పతివ్రతనండి అంటే దొబ్బదు, రాహు భగవానుడు ఒప్పుకోడు. నేను పతివ్రతనండి అంటే ఒప్పుకోడు. అంటే గుళ్ళు చుట్టూ పతివ్రతలా తిరిగితే నువ్వు పతివ్రతం అయిపోతావా? అందరూ లంజిలే, అందరూ లుచ్చాలు ఎదవలే, అందరూ లంజిలే, ఎవరు పతివ్రతలు లేరు. ఇది రాహు ప్రపంచం, ఇది రాహు మాయా ప్రపంచం ఇదే. అందరూ లుచ్చాలు ఎదవలే, అందరూ లంజిలే. చూపించాడుగా ఇప్పుడు పాట, ఈటీవీ సుబ్బలక్ష్మివే యమడూపు యమడూపు, ఎంటీవీ చిట్టి బాబువే యమడూపు యమడూపు, మొగుడుకే ఎడబాటు ఫ్రెండుకే బేవార్సు. మొగుడు దగ్గరేమో పతివ్రత, ఆడ పక్క జరిగిపోయేటప్పటికి కాలుబాయ్ వచ్చేస్తాడు అక్కడ దెంగడానికి. ఇదే రాహు ప్రపంచం. రాహు రాహు ఏమనుకున్నా కలిపురుషుడు. అందరూ లుచ్చాలు ఎదవలే, దొంగలే ఉండేది. అందరూ లుచ్చాలు ఎదవలు, అందరూ లంజిలే ఉండేది. అది ఇదే రాహు మాయా ప్రపంచం. ఏంటి ఈ మాయా ప్రపంచాలను తట్టుకోలేనోడు కాషాయం వేసుకుని మళ్ళా జన్మముద్రా బాబు అనుకుని ఆడు హిమాలయాలకు పోతాడు. చుట్టూ కనిపించేదంతా నిజం కాదు, మేం అల్లా వెలుగులో చూడు సత్యాన్ని. చుట్టూ అంతా నీ బంధువులు ఒక మాయ, నీ బంధువులు ఒక మాయ, నీ పెళ్ళం ఒక మాయ, నీ మొగుడు ఒక మాయ, నీ పిల్లలు ఒక మాయ. ఏంటి యాభై ఏళ్ళు వచ్చేటప్పటికి నీ పిల్లలు నిన్ను మా వృద్ధాశ్రమంలో చేర్పించేస్తారు. నీ పిల్లల మీద ప్రేమ ఏమైంది? ఏమైంది? నీ పిల్లలకు ఆ పిల్లలు బతకాలి, పిల్లలు బతకాలని పిల్లల కోసం కష్టాలు పడి ఉద్యోగాలు చేసి నిద్రలు మానుకుని డబ్బు సంపాదించే యాభై ఏళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళు పెళ్లి చేసుకుని కోడళ్ళు వచ్చేటప్పటికి నిన్ను వృద్ధాశ్రమంలోని అనాథాశ్రమంలోని చేర్పించేస్తారు. కొంతమంది అయితే అడుక్కు తింటున్నారు రోడ్లమ్మట తల్లులు.
తల్లి మాయ. తల్లికి తండ్రి లేడు, తండ్రికి తల్లి లేదు, కొడుక్కి తల్లి లేదు, తల్లికి కొడుకు లేదు. అంతా మాయ, అంతా స్వార్థం. ఏంటి వివాహ వ్యవస్థ ఎక్కడుందండి? వివాహ వ్యవస్థ ఎక్కడుంది? అంతా బిజినెస్. సరిగ్గా చూసుకుంటాడా, మంచోడా చెడ్డోడా, ఆరోగ్యం బాగుందా, ఇవన్నీ చూసుకోడు. ఈ క్వాలిటీస్ ఎవడో చూసుకోవట్లే. వాడు ఎంత సంపాదిస్తున్నాడు, ఎంత చదివాడు, ఎంబీఏనా బిఏనా, ఆడు కొజ్జోడా పాయింట్ పైగాడా అనేది కూడా చూసుకోరు. ఏంటి అన్నీ ఉంటే కింద మొడ్డు ఉండాలిగా. ఏంటి ఇవి చూసుకోవా? రోగాలు ఉన్నాయి, రొచ్చులు ఉన్నాయి, ఏడ్చులు ఉన్నాయి, ఇవి చూసుకోవా? మొడ్డుందా లేదా నీకు అనవసరం లేదురా. మా అమ్మాయిని పోషిస్తాడా లేదా ఇదే చూసుకుంటున్నావు. మడ్డుందా చూసుకుంటున్నావా? ఆడు సరిగ్గా దెంగగలడని చూసుకుంటున్నావా? మా అమ్మాయి మా అమ్మాయిని బాగా దెంగుతాడా అని చూసుకుంటున్నావా? మా అమ్మాయిని బాగా చూసుకుంటాడా, కడుపు నిండా బిర్యానీ పెట్టగలడా లేదా చూసుకుంటున్నావు? పూకు నిండా మడ్డెట్టగలడా లేదా చూసుకుంటున్నావా నీ కూతురికి? వాడు మిలిటరీ వాడా పోలీసు వాడా సొసైటీలో సెల్యూట్లు కొట్టించుకుంటే చాలు నీ అల్లుడు, అంతే. కడుపు నిండా బిర్యానీ పెడితే కాదురా, పూకు నిండా మొడ్డెట్టాలి. అది అదేం చేస్తుంది? మొగుడు ఏ బిజినెస్ పని మీద పోతుంటాడు, కాల్ బాయ్ని పిలిపించుకుని దెంగించుకుంటుంటుంది. పదివేలు పన్నెండు గంటలు ఒక కాల్ బాయ్ రేటు. ఇప్పుడు మగవాడు ఎలా బుక్ చేసుకుంటాడు లంజల్ని, కాల్ బాయ్ కాల్ గర్ల్స్ని? అలాగే ఆడోళ్ళు ఇప్పుడు పెద్ద పెద్ద రిచ్ పీపుల్స్ ఏం చేస్తారు? వాళ్ళు దుబాయ్ బిజినెస్ పనుల మీద, ఉద్యోగాల మీద అవుట్డోర్స్ వెళ్ళిపోతుంటారు. పిల్లలు ఏం చేస్తుంది? ఆడికి మొగుడు లేనప్పుడు ఎంటర్టైన్మెంట్ కావాలి కదా, డబ్బిచ్చి కొనుక్కుంటుందిరా. ఇది రాహు కలిం పురుషుడి యొక్క రాహు మాయా ప్రపంచం ఇది. ఇదే అందరూ సొసైటీలో అందరూ లుచ్చాలు, ఎదవలే, ఎవడు నీతిమంతుడు కాదు. పూర్వజన్మలో భార్య భర్త చనిపోతే గో బోడిగుండు కుట్టించుకుని ఒక మూలన కూర్చుండేది. ఈ కాలంలో భర్త ఇంకా మం మంచం మీద ఉండగానే ఒక నెలలో చచ్చిపోతాడని కానీ డ్రైవర్సీకి అప్లై చేసేస్తుంది కోర్టుకెళ్ళి. ఏంటి భర్త ఇంకా మంచం మీద ఉండగానే భార్య డ్రైవర్సీకి అప్లై చేసి భర్త చని ముందు జాగ్రత్తగానే భర్త ఇంకా చనిపోకుండానే పెళ్లి చేసేసుకుని రెడీగా ఉంటుంది. భర్త చనిపోయిన తర్వాత వచ్చి ఇది డెత్ సర్టిఫికేట్ తీసుకుంటుంది. ఏంటి భర్త ఇంకా చనిపోకుండానే వీడియో సర్టిఫికేట్ తీసేసుకుంటుంది ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి. అది ఏంటి ఓ ప్రేమ ప్రేమ అనుకుని లవ్ మ్యారేజ్ అయిందండి మా అబ్బాయికి లవ్ మ్యారేజ్. లవ్వులు ఇవన్నీ చూస్తే లవ్వులు, అసలు లవ్ అంటే ఏంట్రా అర్థం తెలుసా? లవ్ ఏం కాదురా, అది అట్రాక్షన్. అది అంటే నువ్వు పవన్ కళ్యాణ్ లాగా, మహేష్ బాబు లాగా పెద్ద పెద్ద టీ షర్ట్లు వేసుకుని బైక్ మీద వేసుకుని సెంటు కొట్టుకుని బైక్ మీద ఒక లక్ష రూపాయలు బండి మీద బయటకు వెళ్తే నువ్వు నీ నీ వెనకంటే పది మంది అమ్మాయిలు పడ వెంట పడతారు. అదే బైక్ మీద నువ్వు పడిపోయి చెయ్యి ఎరగొట్టుకు కాలు ఎరగొట్టుకుంటే అదే అమ్మాయిలు వదిలేసి వెళ్ళిపోతారు. దీన్ని లవ్ అంటారా, అట్రాక్షన్ అంటారా? యమ డూపు యమ డూపు ఎంటీవీ చిట్టి బాబుకే యమ డూపు యమ డూపు. అంతా డూపు ప్రపంచం ఇది, మాయా ప్రపంచం. నీ ఎంట వెనకాల పడుతుంటారు, ఆకర్షణ ఉంది కాబట్టి. అదే ఆకర్షణ లేకపోతే నీ ఎంట పడరు, వదిలేసి అక్కడికక్కడ వదిలేసి వచ్చేస్తారు. ఏంటి
పోను.
అయితే ఇది ఇప్పుడు ఈ దేవాలయాలు కూడా బిజినెస్ అయిపోయినాయి. ఈ పొలిటీషియన్స్ వీళ్ళందరూ కూడా ప్రజల డబ్బంతా తినేసి పది కోట్లు సంపాదించి కోటి రూపాయలు కూడా ఉండి కోటి రూపాయలు ఉండిలో వేసేస్తాడు, వచ్చేస్తాడు. ఏంటి అంటే మనం చేసిన పాపానికి ఆ ఒక్క హుండీలో కోటి రూపాయలు వేసింది అంటే దేవుడికి లంచమా? నేను పాపం చేశాను, పది కోట్లు సంపాదించాను, ఒక కోటి నీకు ఇచ్చేస్తే లంచం ఇస్తే నన్ను ఏం దెబ్బ నన్నేమి చేయవనా? ఇది ఇది కరెక్ట్ కాదు. అది దేవాలయం వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు, దేవుడు కాదు కదా. దేవుడు ఖచ్చితంగా పాపాన్ని ఆ పాపానికి ప్రాయశ్చిత్తం చేస్తాడు. అయ్యప్ప స్వాములు అంటారు, వేషాలు వేస్తారు నలభై ఎనిమిది రోజులు. ఏంటి ఒక్క బుద్ధి సరిగ్గా లేదు. మాల వేసి మాల వేస్తే మట్టుకి మాల మాల మాల్లో ఉండగానే అమ్మాయిలంటే చూస్తుంటారు, ఆంటీలు చూస్తుంటారు సెక్స్ లుక్ తోటి. పాన్పరాకులు వేస్తారు, గుట్కాలు వేస్తారు, మందు తాగేస్తారు చాటుకెళ్ళి. అంతా దొంగల సామ్రాజ్యం. పొలిటీషియన్స్ ఓట్లు వేయించుకుంటారు. ఓటు వేసే వరకు నీ చుట్టూ పెద్ద బంధువులా తిరుగుతాడు వాడు. ఓటు వేసేసుకున్న తర్వాత ఆడి పిల్లం పిల్లల గురించి వాడి స్వార్థంతో ఆలోచిస్తాడు, నేను ఎవడో పట్టించుకోడు. నీకు కావాల్సింది ఓటు కావాల్సింది ఓటు కావాలి కాబట్టి వాడు నీకు అక్కడ ఒక మాయని క్రియేట్ చేస్తాడు. అక్కడ ఒక అది మాయా ప్రామని క్రియేట్ చేస్తాడు. ఇదే రాహు మాయా ప్రపంచం. బంధువులు అందరూ దొంగలే, అందరూ లుచ్చాలు, ఎదవలే.
ఏంటి అందరూ లుచ్చాలు ఎదవలే, ఎక్కడా ప్రేమ లేదు, ఎక్కడా మానవత్వం లేదు. మానవత్వం ఏముంది? నీ దగ్గర డబ్బు ఉంటే ఏదో అయ్యో కాలు ఇరిగింది అంటే నువ్వేంటి మళ్ళా నువ్వేమన్నా డబ్బులు ఇస్తావు కదా అని. ఇప్పుడు కోటీశ్వరుడు రోడ్లో పడిపోతే ఆడికి నీళ్ళు పట్టిస్తారు, గ్లూకోజులు ఎక్కించి హాస్పిటల్. ఒక పేదోడిని మట్టుకు ఎవడన్నా వస్తాడా? పేదోడు జోలిని ముట్టుకోనే ముట్టుకోడు. ఇది మానవత్వం అంటారా? ధనవంతుడు పడిపోతే వాడు వాడికేసి ఇది వాడి వాడిని హాస్పిటల్లో చేర్పించడం షోయింగ్ చేస్తుంటాడు. అదే ఒక పేదోడు పడిపోతే ఎవడన్నా వస్తాడా దగ్గరికి? ఎవడో రాడు. ఎందుకంటే నువ్వు పేదోడు, నీ వల్ల వాడికేం లాభం రాదు. ఒక ధనవంతుడు పడిపోతే వస్తారు రోడ్లో, ఆ సంబంధం లేకపోయినా వస్తారు. ఇదే మానవత్వం ఎక్కడా లేదు. అందరూ దొంగలు, లుచ్చాలు, ఎదవలే. ఈ సొసైటీలో ఎవడో నీతిమంతుడు లేడు. అది ఇది రాహు మాయా ప్రపంచం. ఈ కలిపురుషుడు, రాహు అంటే కలిపురుషుడు. ఏంటి ఈ కలిపురుషుడు ఏంటి చేసేది? అన్ని దుర్మార్గాలు, అధర్మాలు, అద అన్ని నీతి ఏం లేదు. ఏంటి బంధువులు చుట్టాలు నీ దగ్గర డబ్బు ఉన్నంత వరకే ఉంటారు, డబ్బు లేకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు. ఏంటి చుట్టూ ఉన్నదంతా రాహు కలిమాయ, కలిపురుషుడు, అంతా డూపు ప్రపంచం. యమ డూపు, ఇప్పుడు సాంగ్ వినిపించాను కదా, యమ డూపు యమ డూపు ఎంటీవీ చిట్టి బాబువే యమ డూపు యమ డూపు జీటీవీ సుబ్బలక్ష్మివే యమ డూపు యమ డూపు మొగుడికే ఎలబాటు ఫ్రెండుకే బేవర్సు. విన్నావు కదా సాంగు? అంతా సొసైటీలో అందరూ లుచ్చాలు ఎదవలే, అంతా బిజినెస్. మ్యారేజ్ బ్యూరోస్ ఇవన్నీ బిజినెస్, మ్యారేజెస్ బిజినెస్. నీ దగ్గర డబ్బు ఉందా, నీ దగ్గర ఎంత ఉంది, మా అబ్బాయి ఇంత సంపాదిస్తున్నాడు, ఇంత దాని మీద వాల్యూ కట్టి ఇంత కట్నం. అంటే మా అమ్మాయి ఉద్యోగం చదివింది, అందం ఉంది, అంటే అన్ని క్వాలిటీస్ ఉన్నాయి, ఫారిన్ సంబంధం కావాలి, ఇండియా వాడు పనికిరాడు. అక్కడికి వెళ్ళిపోతే నౌకర్లా చూసేస్తాడు, వాడుకుంటాడు, వదిలేస్తాడు డ్రైవర్స్. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ కూలోన్నో పెళ్లి చేసుకోవాలి. ఇది రాహు పరిపాలించే మాయా ప్రపంచం. అది ఎగ్జాంపుల్ సింపుల్ ట్రిక్ చెప్పాను. అది శ్రీ మాత్రే మహా హరికృష్ణ ఆస్ట్రాలజర్ కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. శ్రీ మాత్రే నమః.